Welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపంపరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈశాన్య రాష్ట్రం మేఘాలయను వరుస భూకంపాలు వణికించాయి. బుధవారం రాత్రి మేఘాలయాల్లో భూకంపం సంభవించిన గంటల వ్యవధిలోనే గురువారం మరోసారి భూకంపం రావడంతో ప్రజలు ఉలిక్కిపడ్డారు. గారో హిల్స్లోని గురువారం ఉదయం పదకొండు ముప్పై రెండు గంటల సమయంలో భూమి కంపించింది. రిక్టర్ స్కేలుపై భూకంపం తీవ్రత నాలుగు పాయింట్ ఒకటిగా నమోదైంది. భూమికి ఐదు కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రాన్ని గుర్తించారు. స్వల్ప స్థాయిలోనే ప్రకంపనలు ఉండడంతో ప్రాణ ఆస్తి నష్టం సంభవించలేదు. అయితే ఈ ప్రకంపనలతో ప్రజలు ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇల్లు, కార్యాలయాల నుంచి బయటకు పరుగులు తీశారు. ఈశాన్య రాష్ట్రాలలో తరచూ భూకంపాలు రావడం పరిపాటి. అయితే వరుస భూకంపాలు సంభవించిన సందర్భాలలో ప్రజలు కొంత భయాందోళనకు గురవుతున్నారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.